Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. రాష్ట్రంలో అలాగే కేంద్రంలో ఏ ఏ పార్టీ ఎన్ని స్థానాలను గెలుచుకోబోతుందో తేల్చి చెప్పిన national survey. సో మామూలు సాధారణంగా ఏంటి అంటే ఏదైనా సరే సర్వే సంస్థ చేశారనుకోండి, ఏ పార్టీ గెలుస్తుందో అని చెబితే ఆ పార్టీ అనుకూలంగా కావాలని చేయించుకున్నారు అని విమర్శలు కూడా వస్తాయి. కానీ ఇక్కడ ఏంటి అంటే ఒక national survey, ఇది దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాలలో ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుందో అని చెప్పేసి చెప్పారు. అయితే అసెంబ్లీ స్థానాలు కాదు, పార్లమెంటరీ స్థానాలు. సో పార్లమెంటరీ స్థానాల వారీగా మన దేశం మొత్తం మీద ఉన్నది మొత్తం 543 అయితే ఈ 543 పార్లమెంటరీ స్థానాలకు గాను ఏ రాష్ట్రంలో ఏ పార్టీ ఎన్ని స్థానాలను గెలుచుకోబోతుంది అనేది, ఒకటేమో ఎన్డీఏ కూటమి అంటే bjp పక్షంలో, ఇంకోటేమో ఇండియా కూటమి అంటే congress పక్షంలో. సో ఇప్పుడు ఒకసారి కనుక మనం చూసినట్లయితే ముందుగా అస్సాం రాష్ట్రంలో ఉన్న మొత్తం 14 పార్లమెంటరీ స్థానాలకు గాను 8 స్థానాలు ఎన్డీఏ కూటమి, 6 స్థానాలను congress కూటమి కైవసం చేసుకుంటుందట. ఇక ఆ తర్వాత బీహార్కి వచ్చేసరికి మొత్తం 40 పార్లమెంటరీ స్థానాలు ఉండగా 27 ఏమో ఎన్డీఏ కూటమి, 13 ఏమో ఇండియా కూటమి. ఇక గోవాలో ఉన్నదే 2, ఆ 2 కూడా ఎన్డీఏ కూటమి కైవసం చేసుకోబోతుంది. మరలా ఇక్కడ ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి అంటే రెండు ప్రొనౌన్సియేషన్ ఒకేలాగా దగ్గరగా ఉంది కాబట్టి సో ఇప్పటి నుంచి నేను bjp కూటమి, congress కూటమి అని చెప్తాను, అది కూడా అర్థం కావడం కోసం. ఇక ఆ తర్వాత గుజరాత్లో ఉన్న 26 పార్లమెంటరీ స్థానాలకు గాను 26 స్థానాలను బీజేపీయే కైవసం చేసుకోబోతుందట. పైగా ఇక్కడ ఎంత ఓట్ షేరు మెజారిటీతో ఉంటుందో, 30% ఓట్ షేరు లీడింగ్లో కొడుతుందంట. సో ఆ విధంగా bjp అంత బలంగా ఉందంటే గుజరాత్లో. అఫ్కోర్స్ మోదీ గారు, అమిత్ షా గారు అదే రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు కదా, ఇప్పుడు పెద్ద స్థాయిలో ఉన్నారు. ఇక ఆ తర్వాత హర్యానాలో ఉన్న 10 పార్లమెంటరీ స్థానాలకు గాను 10కి 10 bjp కూటమే కైవసం చేసుకోబోతుందట. హిమాచల్ ప్రదేశ్లో 4 స్థానాలు ఉంటే 4 స్థానాలను కూడా బీజేపీయే కైవసం చేసుకోబోతుందట. ఇక కర్ణాటకకు వచ్చేసరికి మొత్తం 28 పార్లమెంటరీ స్థానాలు ఉంటే అందులో 22 స్థానాలను bjp కూటమి, 6 స్థానాలను congress కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇది కొంత ఆశ్చర్యకరంగా ఉంది. ఏంటి అంటే కర్ణాటకలో congress గెలుపొందింది అసెంబ్లీ ఎన్నికల్లో. మరి అటువంటి క్రమంలో పార్లమెంటరీ ఎన్నికలకు వచ్చేసరికి bjp ఇంత అనూహ్యంగా పుంజుకుంటుందా అనేది పెద్ద ప్రశ్న. ఇక తర్వాత కేరళలో మొత్తం 20 పార్లమెంటరీ స్థానాలు ఉంటే 20కి 20 congress కూటమి కైవసం చేసుకోబోతున్నారు. సో దీన్ని బట్టి కొంత ఓకే అనుకోవచ్చు. అంటే ఇందులో యూడిఎఫ్ 17, ఎల్డిఎఫ్ 3.
ఇక మధ్యప్రదేశ్, అక్కడ ఉన్న మొత్తం 29 పార్లమెంటరీ స్థానాలకు గాను 27 bjp కూటమి, 2 స్థానాలను congress కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక మహారాష్ట్రకు వచ్చేసరికి మొత్తం 48 స్థానాలు ఉండగా 28 స్థానాలను bjp కూటమి, 20 స్థానాలను congress కూటమి కైవసం చేసుకోబోతుందట. ఇక ఒడిస్సాకు వచ్చేసరికి మొత్తం 21 స్థానాలు ఉన్నాయి. అందులో 11 ఎన్డీఏ కూటమి, 1 congress కూటమి, 9 ఇతరులు. ఆ 9 ఎవరు అంటే బీజేడీ 9 స్థానాలను కైవసం చేసుకోబోతుందట. ఇక పంజాబ్లో మొత్తం 13 పార్లమెంటరీ సెగ్మెంట్లు ఉండగా అందులో కేవలం 1 మాత్రమే bjp కూటమి, 11 స్థానాలను congress కూటమి, 1 ఇతరులు, ఈ విధంగా. సో ఆ ఏవేమిటి అంటే ఎస్ఏడి 1, ఐఎన్సి 4, ఆమ్ ఆద్మీ పార్టీ 7. అంటే ఇవన్నీ కూడా కూటమిలో కలిసి పోటీ చేస్తాయేమో కానీ ఆ విధంగా వేశారు. ఇక రాజస్థాన్ మొత్తం 25కి 25 bjp గెలవబోతుందట. తమిళనాడు మొత్తం 39కి 39 ఇండియా కూటమే, అంటే bjp ప్రభావం లేదు, గమనించండి. ఉత్తరప్రదేశ్ మొత్తం 80 స్థానాలకు కాను 65 స్థానాలను bjp కూటమి, 15 స్థానాలను congress కూటమి గెలుచుకోబోతుంది. ఇక వెస్ట్ బెంగాల్కి వచ్చేసరికి మొత్తం 42 పార్లమెంటరీ సెగ్మెంట్లలో 23 స్థానాలను bjp కూటమి, 19 స్థానాలనేమో congress కూటమి కైవసం చేసుకోబోతుంది. ఢిల్లీలో ఉన్న మొత్తం 7 పార్లమెంటరీ సెగ్మెంట్లకు కాను 6 స్థానాలను ఎన్డీఏ కూటమి అంటే bjp, ఒకటేమో congress కూటమి. ఇక జార్ఖండ్కి వచ్చేసరికి మొత్తం 11 స్థానాలు, అందులో 7 స్థానాలను bjp కూటమి, 4 స్థానాలను congress కూటమి గెలుచుకోబోతుంది. ఉత్తరాఖండ్కి వచ్చేసరికి 5 స్థానాలు ఉన్నాయి, 5కి 5 bjp కూటమి కైవసం చేసుకోబోతుందట. సో ఇక ఇప్పుడు తెలంగాణ, ఆంధ్ర చెప్తాను. దీనికంటే ముందుగా మనం చర్చించుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, ఇప్పటి వరకు చెప్పినవన్నీ కూడా నార్త్ ఇండియాలో bjp చాలా బలంగా ఉంది, సౌత్ ఇండియాలో అంతే వీక్గా ఉంది. అయితే సౌత్ ఇండియాతో ఏమాత్రం పని లేకుండానే వీళ్ళు ప్రభుత్వాన్ని స్థాపించగల కెపాసిటీ నార్త్ ఇండియాలోనే సంపాదించుకోగలుగుతున్నారు ఇక దాదాపుగా. సో bjp మొట్టమొదటి నుంచి కోరుకుంటుంది కూడా అదే, వాళ్ళు ఎప్పుడు కూడా ఈ సౌత్ ఇండియా మీద డిపెండ్ అయ్యి ఉండకూడదు, నార్త్ ఇండియాలోనే సంపాదించాలి అని చెప్పేసి. సో ఈ క్రమంలోనే 2026లో డీలిమిటేషన్ కూడా జరగబోతుంది. సో డీలిమిటేషన్ అనేది జరిగింది అంటే ఇక స్థానాలు, పార్లమెంటరీ స్థానాలన్నీ కూడా మార్పులు చేర్పులు జరుగుతాయి, సౌత్ ఇండియాలో తగ్గుతాయి. అది జనాభా నిష్పత్తి పరంగా చేయబోతున్నారు. సో ఆ జనాభా నిష్పత్తిలో మన సౌత్ ఇండియా వాళ్ళందరూ కూడా చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అనే ఫార్ములాను ఉపయోగించి దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆ రూల్స్ను ఫాలో చేస్తే నార్త్ ఇండియా వాళ్ళు అసలు అదేం పట్టించుకోకుండా సంతానం దానికి లిమిట్ ఏమి లేదు ఇంక వాళ్ళు. సో వాళ్ళు ఆ విధంగా ఫాలో అయ్యారు. చివరికి దాని కారణంగా జనాభాలు అక్కడ ఎక్కువ, దక్షిణ భారతదేశంలో తక్కువ. సో ఆ క్రమంలో రేపు పార్లమెంటరీ స్థానాలు కూడా తగ్గించబడుతున్నాయి.
సో ఏది 2026లో అప్పుడు గనక జరిగితే ఇక అసలు వాళ్ళకి సౌత్ ఇండియాతో సంబంధం లేకుండానే నార్త్ ఇండియాతోనే సంపాదించేసుకుంటారు. ఇప్పటికే ఆ పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఉన్న మొత్తం 17 పార్లమెంటరీ స్థానాలకు గాను కేవలం 3 స్థానాలు మాత్రమే ఎన్డీఏ గెలుచుకోబోతుంది. 11 స్థానాలను congress కూటమి, 3 స్థానాలు ఇతరులు. ఆ ఇతరులు ఎవరు అంటే 2 బీఆర్ఎస్, 1 ఎంఐఎం అట. సో బీఆర్ఎస్ అనేది కేవలం 2 పార్లమెంటరీ స్థానాలకి పరిమితం అవుతుంది. bjp గత ఎన్నికల్లో అంటే 2019 పార్లమెంటరీ ఎన్నికల్లో 4 పార్లమెంటరీ స్థానాలను కైవసం చేసుకుంది. ఈసారి అది 4 కాస్త 3 అవుతుందట. ఇది పరిస్థితి. ఇక ఇప్పుడు చెప్తున్నానండి, మన ఆంధ్రప్రదేశ్ అందరూ ఎదురు చూస్తున్నది ఇదే కదా. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం పార్లమెంటరీ స్థానాలు ఎన్ని? 25. ఈ 25కు గాను tdp జనసేన కూటమి వీళ్ళు చేశారు, కూటమితోనే చేశారట. tdp ప్లస్ అని పెట్టారు. tdp ప్లస్ జనసేన కూటమికి 21 స్థానాలు, వైసీపీకి కేవలం 4 స్థానాలు. మీరు గనక దీనికి ముందు కొన్ని సర్వేలు చేశాం పార్లమెంటరీ స్థానాల పరంగా పరిశీలిస్తే ఒకసారేమో 17 స్థానాలు, ఒకసారి దానికి ముందు 15 స్థానాలు, కొన్ని ఏమో టైట్ ఫైట్లో ఉన్నాయని చెప్పేసి ఇచ్చారు కదా. సో ఇప్పుడు ఇక్కడ టైట్ ఫైట్లు ఏవి లేవు, ఇక్కడ డిసైడింగ్ అనమాట. tdp ప్లస్ జనసేన 21, వైసీపీకి 4. అయితే ఈ సర్వే చేసింది జనవరి నెల, ఫిబ్రవరి నెల, ఈ 2 నెలలు అంటే ఫిబ్రవరి 14 తారీఖు వరకు అనుకుంటా, అప్పటి వరకు చేశారు వీళ్ళు. సో ఈ ప్రకారంగా ఈ సర్వే ఉన్నది. సో దీనిని బట్టి ఇక ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోండి. పార్లమెంటరీ స్థానాలు 25కు 21 tdp జనసేన కైవసం చేసుకోబోతుంది అంటే కేవలం 4 స్థానాలు మాత్రం వైసీపీ అంటే అది కూడా నాకు తెలిసి ఆ రాయలసీమలో కడప, నంద్యాల, కర్నూలు ఇట్లాంటివి అయ్యి ఉంటాయి. సో ఆ విధంగా కేవలం 4 స్థానాలుగా పరిమితం అవుతుంది ఈ సర్వే ప్రకారంగా. ఇది మన సొంత సర్వే కాదు, national survey. సో మొత్తం మీద ఎన్డీఏ కూటమికి అంటే bjp కూటమికి 320 స్థానాలు, అదేవిధంగా congress కూటమికి 185 స్థానాలు, ఇతరులు 38. అయితే ఇక్కడ as per journalist feedback and CAT survey of 4000 samples in remaining 37 seats, మిగిలిన 37 స్థానాలు అంటే ఇది కాకుండా మామూలుగా వాళ్ళు చెప్పింది టోటల్గా చూసుకుంటే 300 168 వచ్చినాయి. దాని తర్వాత 320 అని చెప్పింది జర్నలిస్ట్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ని బట్టి 37 స్థానాల్లో 20 స్థానాలు వచ్చేసి bjp కూటమి, 17 స్థానాలను వచ్చేసి congress కూటమి గెలవబోతుంది. సో ఇదంతా ఓవరాల్గా చూసిన తర్వాత 320 స్థానాలకు bjp కూటమి, 180 స్థానాలతో congress కూటమి సరిపెట్టుకుంటుంది. ఇతరులు 38 స్థానాలు, మొత్తం మీద 543 స్థానాలు. ఇది పరిస్థితి. సో దీనిని బట్టి మనకి ఇప్పుడు ఏమర్థమవుతుంది, ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి ఎదురుగాలి వేస్తూ ఉంది, ఫ్యాను రివర్స్ అయ్యింది. సో గాలి ఇవ్వాల్సింది పోయి గాలి తీసుకుంటున్నట్లుగా ఉంది పరిస్థితి.
సో ఇటువంటి క్రమంలో ఇంకా ఇది మీరు నేను లేకపోతే ఒక అనుకూల సంస్థలు చేసినయో కాదు కదా, ఇది జాతీయ సర్వే సంస్థ. పైగా వీళ్ళు చెప్పిన దాని ప్రకారంగా దేశవ్యాప్తంగా చేశారు. సో ఇప్పుడు టైమ్స్ now వాళ్ళు పంపిస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఏపీకి సంబంధించింది వేస్తారు, 25కి 25 వైసీపీ అంటారు. అది ఏం లేదు, నెలలు మారుస్తూ ఉంటారు, ఆ డేట్లు మారుతూ ఉంటాయి, ఆ స్థానాలు అలాగే ఉంటాయి, ఆ ఓట్ షేరు మారదు, ఏమి మారదు. మరి అది ఎంతవరకు క్రెడిబిలిటీ ఉంటుంది అనేది మీరు అర్థం చేసుకోవాలి. మా దగ్గరికి వచ్చిన ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుగా మీ దగ్గరికి పాస్ చేయడం వరకే మా పరిస్థితి. సో దాన్ని బట్టి మీరు ఎంతవరకు నమ్ముతారు ఏంటి అనేది. అయితే ఇక్కడ శాంపిల్ సైజ్ కొంచెం తక్కువగా ఉన్నా కానీ ఈ శాంపిల్స్ అన్నీ కూడా క్రెడిబిలిటీ ఉంది అనే ఉద్దేశం మీద వాళ్ళు చెబుతున్నారట. సో కొన్ని చోట్ల ఓట్ షేర్ పరంగా కూడా 40% 30% డిఫరెన్స్తో ఉంది. సో మన ఏపీకి సంబంధించి కానీ తెలంగాణకు సంబంధించి కానీ ఎక్కడ ఓట్ షేర్ డిఫరెన్స్ అనేది చూపించలేదు. కేవలం ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్ ఇక్కడ మాత్రం 30% 40% డిఫరెన్స్తో ఉంది. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రాష్ట్రంలో కేంద్రంలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు తేల్చి చెప్పిన ఈ సర్వే సంస్థ అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.